Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేనైతే చపాతీ అయితే చేస్తున్నాను. చిన్ను కూడా ఇంట్లోనే ఉన్నాడు ఈరోజు. ఇక చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానపెట్టేశాను దీన్ని, చపాతీ పిండిని. ఇక దోశ ఇడ్లీ చేసుకుందాము అని అంటే ఇంట్లో రేషన్ బియ్యం అయితే అయిపోయాయి అన్నమాట. మొన్నటిదాకా ఉంటే దోశలు అయితే వేసేసుకున్నాను పిండి కలిపి పెట్టేసుకొని. ఇక కానీ ఇప్పుడైతే రేషన్ బియ్యం లేవు. ఒక 2 టైమ్స్ అలా సన్న బియ్యమే పోసి పిండికైతే పట్టేసుకున్నాను. ఇక ఊకే ఏం సన్న బియ్యం పోయాలి అని చెప్పేసి ఇక ఈరోజైతే చపాతి పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. చాలా రోజులు అవుతుంది రేషన్ బియ్యం తీసుకోక. అంతకుముందు తీసుకునే వాళ్ళం రెగ్యులర్గా. ఇక ఇప్పుడు మళ్ళీ ఫోన్లో బ్యాలెన్స్ వేయించి మళ్ళీ తీసుకోవాలి రేషన్ బియ్యం. ఇక మళ్ళీ స్టార్ట్ చేయాలి తీసుకోవడం అయితే. అంతకుముందు అయితే అప్పుడొకసారి అప్పుడొకసారి అయితే తీసుకునే వాళ్ళం. ఇక ఈ మధ్యలో అయితే తగ్గింది తీసుకోవడం. ఇంట్లో రేషన్ బియ్యము ఉండే అప్పుడు, అందుకని చెప్పేసి తీసుకోలేదు, నెగ్లెక్ట్ చేసేసాం. ఇక ఇప్పుడు ఇంట్లో అయిపోయినాయి రేషన్ బియ్యం, అందుకని చెప్పేసి మళ్ళీ తీసుకోవాలి. సన్న బియ్యం కంటే కూడా రేషన్ బియ్యం దోశలకి ఇడ్లీలకి చాలా టేస్టీగా ఉంటాయి. రేషన్ బియ్యమే బాగుంటాయి టేస్ట్. అందుకని చెప్పేసి చాలామంది రేషన్ బియ్యమే పోసుకుంటూ ఉంటారు దోశలకి ఇడ్లీలకి పిండికి. ఇంట్లో పని చేయడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు అయితే చపాతీలు చేసి టీ పెట్టుకొని తిన్న తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఏంటిది డాడీ ఎటు పోతే ఏంది ఇప్పుడు నీకు పనా? డాడీతోనేమన్నా హోటల్కి వెళ్ళు డాడీ, హోటల్కి. పొద్దుగాల లేస్తే చాలు డాడీ ఎటు వేండు, డాడీ ఎటు వేండు, మమ్మీ డాడీ ఎటు వేండు, డాడీ ఎటు వేండు. కొడితే అచ్చులు పడన్నట. పెత్తనం మస్తు చెలాయించుతాడు మా చిన్ను మా అమ్ముల మీద. ఇక మా చిన్ను పెద్ద అని చెప్పేసి అంటాడు అన్నట్టు అట్లా. చిన్ను ఇగోదా నీకు తర్వాత కాలుతుంది కాలుతుంది. వట్టి చపాతీయే తింటారు పిల్లలైతే, కర్రీ కూడా పెట్టుకోరు, వట్టి చపాతీయే తింటారు. నీకా అవుతుందా? చేస్తున్నా. అయ్యో ఇగో కాలుతుంది కాలుతుంది, మంచిగా పట్టుకోపో. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వీళ్ళైతే మస్తు గడుసు పిల్లలు. పెద్దోళ్ళనే కొడతారు, మళ్ళీ నన్నే కొట్టిర్రు అని వచ్చి చెప్తారు. మా అమ్ములు కూడా అంతే, మా చిన్నునే పొట్టు పొట్టు కొడుతుంది, మళ్ళీ వచ్చి అన్నయ్య నన్ను కొట్టిండు అని చెప్పేసి చెప్తుంది. అట్లా ఉంటుంది చిన్నపిల్లలతోటి. ఎవరిది ఫస్ట్ అయిపోతుందో చూస్తా నేను.
మమ్మీ, నా ఫస్ట్ అయిపోతుంది.
సరే.
మమ్మీ, నాకు గిఫ్ట్ అమ్మకి.
సరే ఇస్తా.
నేను ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తా నేను, నాకు గిఫ్ట్.
సరే.
I love you, mummy.
I love you too daddy. ఏంటి అమ్ములు? I love అనత్తలేదు అమ్ములు నీకు? లవ్ you two అమ్ములు. చెల్ల చూసినావా ఎట్లా చెప్తుందా క్యూట్ క్యూట్గా. ఎవరి ఇష్టం చిన్ను నీకు? డాడీ ఇష్టమా నేను ఇష్టమా?
నువ్వే ఇష్టం.
అబ్బా అబద్ధాలు ఆడద్దు చిన్ను, అబద్ధాలు ఆడద్దు.
అది ఇష్టం.
ఇప్పుడు మా చిన్ను నువ్వు ఇష్టం మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు, కానీ అలా డాడీ ఉంటే మాత్రం మా డాడీ అంటేనే ఇష్టం అని మా చిన్న అంటాడు, మా డాడీ అంటేనే ఇష్టం అని మా అమ్ములు అంటది.
మమ్మీ
అసలు నన్ను పట్టించుకోను కూడా పట్టించుకోరు వాళ్ళ డాడీ ఉంటే. ఇప్పుడు వాళ్ళ డాడీ లేడు కదా, అందుకని చెప్పేసి నేను ఇష్టం అని చెప్పేసి అంటారు.
మమ్మీ, మమ్మీ, నువ్వు ఇష్టం, డాడీ ఇష్టం.
అవునా? ఇది ఎప్పటి నుంచిరా ఇట్లా ఎవరినన్నా ఒక ఇప్పటి నుంచేనా?
ఇప్పటి నుంచే.
ఏదో ఎవరన్నా ఒక్కళ్ళ పేరే చెప్పాలరా. చెయ్యి ఘోరంగా కాలుతుంది. ఇలాంటిదే సరాతం ఉంది కానీ పెద్దగా ఉన్నది. ఇక ప్యాన్ చిన్నగా ఉంది కాబట్టి అంత పెద్దది వాడస్తలేదు. కట్టెది ఉండే చెక్కది, అది బోళ్ళలోనే పడిపోయింది. పైన వేసేసినాము సజ్జ పైన ఒక బాక్స్లో పెట్టేసి ఎక్స్ట్రా బోళ్ళు. ఇక ఇంకోటి చెక్కది ఉంటే నా కొడుకు మా పిల్లలు ఇరిసేసి ఎక్కడో వారేసిరు, అది ఎక్కడ దొరుకుతలేదు. అందుకని చెప్పేసి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇదైతే కొనుకొచ్చిన. చపాతీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది, ఇక తినేయాలి. చాయ్లో చపాతీలు పెట్టుకొని తినడం ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. పిల్లలకి ఇద్దరికైతే స్నానం అయితే చేపించేశాను. మా అమ్ముల తల్లి చూడండి బెల్ట్ పట్టి ఆడుతుంది. ఇక మా చిన్న అయితే బెలూన్ తీసుకొని ఆడుకుంటున్నాడు. అమ్ములు హాయ్ చెప్పురా అమ్ములు. చిన్ను నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను వెక్క బెలూన్ ఇచ్చింది.
టీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇటు రైస్ అయితే పెట్టేశాను. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ రొయ్యలు అయితే మంచిగా నీట్గా అన్నీ చూసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు వాడినా కూడా, అంటే మేము ఎప్పుడు తిన్నా కూడా ఇలాంటి కొంచెం బ్రౌన్ కలర్లో ఉండే రొయ్యలే తీసుకుంటాము. తెల్లగా ఉంటాయి కొన్ని రొయ్యలు, అవి ఉప్పు రొయ్యలు అని చెప్పేసి అంటూ ఉంటారు. అవంత టేస్ట్ అయితే ఉండవు, మళ్ళీ ఆయిల్లో కూడా తొందరగా ఫ్రై అవ్వవు. ఈ రొయ్యలు అయితే చూసి పెట్టుకున్నాను కదా. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే లేవు. నిన్న మా ఆయన మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు, కానీ పచ్చిమిర్చి తీసుకురావడం అయితే మర్చిపోయారు. ఇక ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. వంకాయలు మంచిగా కట్ చేసి ఇందులో వాటర్లో కొంచెం ఉప్పు వేసాను. ఉప్పేసి ఇలా కట్ చేసి వంకాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే నల్లపడవు వంకాయలు, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. కొందరు కొందరు ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుంటారు. నేనైతే ఓన్లీ ఉప్పే వేసాను. ఇక ఈరోజు కర్రీ ఏంటి అనేది అర్థమైపోయి ఉంటుంది కదా, వంకాయలున్న రొయ్యలు అన్నమాట. వంకాయ రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను అదే చేస్తున్నాను. ఒకసారి ప్రాసెస్ అయితే చూడండి మీరు కూడా. ఇక ఈ కాంబినేషన్లో రొయ్యలు అలాగే వంకాయలు ఒక 2-3 టమాటాలు అయితే వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ టమాటాలు కూడా తీసుకురాలేదు మా ఆయన. ఎందుకంటే ఒక 2 రకాలే తీసుకొచ్చారు అంతే. ఎక్కువ కూరగాయలు తీసుకొచ్చినా కూడా ఖరాబ్ అయిపోతున్నాయి తొందరగానే, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతున్నాయి. ఒక వంకాయలు అలాగే బీరకాయలు బెండకాయలు అయితే తీసుకొని వచ్చారు. పచ్చిమిర్చి టమాటాలు అయితే తీసుకురాలేదు, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకొస్తా అని చెప్పేసి. ఇక మా ఆయన హోటల్కి అయితే వెళ్తారు కదా, పొద్దున టిఫిన్ అక్కడే, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడే. ఇక్కడ కర్రీస్ ఎక్కువ క్వాంటిటీలో వండినా కూడా అసలు కర్రీస్ అయితే ఉడవడం లేదు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రమే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను నేను. పావు కిలో ఏవి తీసుకొచ్చినా కూడా పావు కిలో తీసుకొస్తున్నారు. ఇక ఈ పావు కిలోనే మాకు సరిపోతుంది. ఈ వ్లాగ్ చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. టమాటాలు, రొయ్యలు, వంకాయలు చాలా బాగుంటుంది టేస్ట్. ఇక నేనైతే ఆయిల్ అయితే పోసేసుకున్నాను కడాయిలో. ఇప్పుడు జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే చాలా అంటే చాలా వేడయింది. నేను మీతో మాట్లాడుతున్నాను, ఇటు ఆయిల్ చాలా వేడయింది. ఆనియన్స్ అయితే వేసాం కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇక ఈ రొయ్యలు అయితే అందులో వేసేసుకోవడమే.
రొయ్యలు అయితే చాలా నీట్గా చూసుకొని మంచిగా ఇందులో చిన్న చిన్న నట్టగువ్వలు, అలాగే కొన్ని కొన్ని బండరాళ్ళు, చెత్త చెదారం వస్తూ ఉంటుంది. అవన్నీ మంచిగా చూసుకొని వేసుకోవాలి కర్రీలా. రొయ్యలు మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత వంకాయలు అయితే వేసేసుకుందాము. ఇక వట్టి వంకాయలు అయితే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక రొయ్యలు వేస్తున్నాం కాబట్టి నేనైతే కారపొడి వేస్తున్నాను. రొయ్యలు టమాటా వంకాయ వండినప్పుడు కూడా కారం వేసే వండుతా. ఓన్లీ ఒక వంకాయలు ఫ్రై చేసినప్పుడు మాత్రమే పచ్చిమిర్చి అయితే వేస్తాను. రొయ్యలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. ఇక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేస్తున్నా. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి వంకాయలు. ఇలా వేయడం వల్ల, ఉప్పు వేయడం వల్ల ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇలా మంచిగా కలిపేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇక ఉప్పు కారం వేసిన తర్వాత వాటర్ అయితే ప్లేట్లో పోస్తాను. ఈ ఆవిరితోటే ఉడికిపోతుంది కర్రీ అంతా కూడా. వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి ఆయిల్లో. ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం అయితే వేసేసుకుంటున్నా. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఉప్పు కారం మంచిగా అంతా కలిసిపోయేలాగా కలిపేసుకొని మళ్ళీ పైన ప్లేట్ అయితే పెట్టేసుకున్నా. కొంచెం ఉప్పు కారం అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇక ప్లేట్ పెట్టాను కదా పైన, ప్లేట్లో అయితే వాటర్ అయితే పోసాను. ఇక వాటర్తోనే కర్రీ మొత్తం మంచిగా ఉడికిపోతుంది. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఫైనల్గా ధనియా పౌడర్ అయితే వేసేస్తున్నాను, 1 టీ స్పూన్ అలా. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా ఆగి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ ఎలా ఉంది అనేది అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి.
ఇక్కడ ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా, ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవ్వాలి కర్రీలో, అప్పుడే మనకు కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం.
ఒక 2 మినిట్స్ అలాగే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక టేస్టీ టేస్టీగా వంకాయ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చిన్నస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ అప్ మీ సంధ్య. Bye bye.